గూడూరు పట్టణంలోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో వైసిపి పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశం ఎమ్మెల్సీ నియోజకవర్గ సమన్వయకర్త మేరేగా మురళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నాయకులు దేదరవల్లి రామ్ కుమార్ రెడ్డి, ఆలం విజయ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ అనుబంధ కమిటీ అధ్యక్షులుగా ఎంపికైన వారికి పార్టీ కండువాలు కప్పి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసిపి పార్టీ తప్పక విజయం సాధిస్తుందని, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, వీటి గురించి వైసీపీ నాయకులు ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ సమావేశంలో నాయకులు ఎల్లసిరి గోపాల్రెడ్డి, జేవూరు విజయమోహన్ రెడ్డి, జడ్పీటీసీ యామిని భక్తవత్సలరెడ్డి, బొమ్మిడి శ్రీనివాసులు, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, వాయుగండ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పిలుపు, ఆ పిలుపు రాష్ట్ర వ్యాప్తంగా చాలా భారీ స్థాయిలో జరుగుతుంది. ఈనాడు అవగాహన చేసుకుని మనందరం గ్రామాలలో ప్రతి ఇంటి తలుపు తట్టాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలుసు, 2024 ప్రధానమైనటువంటి వాగ్దానాలు సూపర్ 6 అనేటువంటి వాగ్దానాలు. ఈ సూపర్ 6 అనేటువంటి వాగ్దానాలు మనందరికీ
తొందరలోనే జిల్లా రైతు ఉపాధ్యక్షులుగా పోతున్న గౌరవనీయులు వారిని కూడా వేదిక మీద కావాల్సిందిగా మనం చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం.
ఘనత భారత ప్రజాస్వామ్య చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ విధమైనటువంటి వాగ్దానాలతో ప్రజాభిమానం
మీడియా మిత్రులందరూ కూడా వాళ్ళకి ఇక్కడ పక్కన సీట్లు ఉన్నాయి, వాళ్ళు అక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ప్రజాస్వామ్యంలో ప్రతి రాజకీయ పార్టీకి అది ఒక మహా గ్రంథంతో సమానం. మనందరూ చెప్తుంటాం.
రెడ్డి గారిని రైతు అధ్యక్షులుగా, పార్టీ కాన్స్టిట్యూన్స్ అధ్యక్షులుగా వారికి గౌరవం ఇవ్వడం జరిగింది. వారిని కూడా వేదిక మీద సునీల్ రెడ్డి, మిగతా పెద్దలు ఎవరైనా ఉన్నా కూడా వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మహిళలు మనం కొంత అర్థం ఏర్పడుతుంది. దయవుంచి స్టూడెంట్ లీడర్ నిఖిల్ వాళ్ళందరినీ సర్దుబాటు చేయాల్సిందిగా నేను మనం చేస్తున్నాం. కాన్స్టిట్యున్సీ ప్రచార కమిటీగా పెద్దలు గౌరవనీయులు వారిని కూడా నియమిస్తూ ఈ 27 మంది.
ఆ కార్యకర్తకి, ఆ నాయకులకి గౌరవం ఉంటుందా? ఇది ఒక్కటి మాత్రమే అందరి మనసులో ఉంది. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్సీపీ వస్తుంది. ఈ మాట మనం చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తా ఉంటారు, రాబోయేది మీరే, మా పని అయిపోయింది అని. కాకపోతే ఉన్నన్ని రోజులు సర్దుకోవాలా, ఉన్నన్ని రోజులు దోచుకోవాలా, దండుకోవాలా అనే పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారే కానీ తప్పకుండా వాళ్ళకు కానీ ప్రజలకు కానీ అందరికీ అర్థమైంది, ఒక నిజాయితీ పరుడు, ఒక నమ్మదగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మరలా వస్తారు. అయితే మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడైనా కార్యకర్తకి నాయకుడికి ఒక విలువ గౌరవం కావాలన్నది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి ఆవేదన. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నేను ఆయన ట్రావెల్ అయినటువంటి ప్రతిసారి కూడా చూస్తాను, మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాటను మనం నిలబెట్టుకుంటామా లేదా అని తెలుసుకోవాలా. వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు అది దాంట్లో మనం చేయగలిగితేనే చెప్పాలా అనే ఒక కమిట్మెంట్ ఉండే లీడర్. చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రకరకాలైనటువంటి నేను ఇంతకుముందు అడిగేవాడు కూడా, చేయలేకపోతే ఆయన వద్దు వద్దు ఇది తీసుకోవద్దు అని చెప్పేవాడు. మరి ఈ రోజు ఆయన నోటి గుండా చెప్తున్నటువంటి మాట, ఏదైతే దేవుడి పాలన చూపించాడో, ఒక పార్టీ, ఒక కులం, ఒక మతం లేకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయాల్సింది నిజాయితీగా చేయాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన చూసిన తర్వాత ఒక రాక్షస పాలన చూస్తా, ఆ రాక్షస పాలనలో కూడా కార్యకర్తలు నాయకుల్ని ఎంత హింస పెడతా ఉన్నారో ఈ రోజు చూస్తా ఉన్నాం. ఆ కార్యకర్తకి నాయకుడికి ఒక గౌరవం ఉండాలన్నది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినటువంటిది. పదే పదే చెప్తా ఉన్నారు, ఒక కమిట్మెంట్ ఉండే లీడర్ తప్పకుండా రేపు 2.0 వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు రాసి పెట్టుకోండి, స్వయంగా మా అందరితో కూడా కలిసినప్పుడు కూడా చెప్తా ఉండే మాట, మీరు మీ కార్యకర్తలు నాయకులు ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో ప్రతి ఇబ్బందిని రాసి పెట్టుకోండి. ఆ ఇబ్బందికి కారణమైన వాళ్ళ పేర్లు మాత్రం మీరు మర్చిపోకుండా రాసి పెట్టుకోండి. నేను మిమ్మల్ని సంతోషపెట్టడానికి ఇక్కడ కట్టించి చెప్పడం కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని ఆయన మనసులో ఉండే ఆవేదనని చెప్తా ఉన్నాను. ఇవన్నీ కూడా గుర్తుండవా? మనుషులుగా మనం ఉన్న తర్వాత, ఒక నాయకుడు ఉన్న తర్వాత రేపు మనం ఏం చేయాలనే దారి చూపిస్తా ఉన్నారు ఈరోజు. సో ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలనని కామన్ కూడా మనం ఎప్పుడు చూడలే. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి రాక్షసుని ఎవరైనా కూడా వదిలిపెట్టేది మాత్రం ఉండదు ఎవరైనా కూడా అని చెప్పి మాత్రం మరొకసారి కూడా అందరిలో ఉండేటువంటి అభిప్రాయమే, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయమే, అందరికీ మంచి చేయాలా. దాంతో పాటు ఈరోజు ఎవరైతే ఈ రాక్షస పాలన చూపిస్తా ఉన్నారో, సామాన్య ప్రజలకి చుక్కలు చూపిస్తా ఉన్నారో వారిని మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. సో తప్పకుండా రోజులు వస్తాయి, అమావాస్యను చూస్తా ఉన్నాం, పౌర్ణమి రావడానికి వెయిట్ చేస్తా ఉన్నాం. తప్పకుండా పౌర్ణమి వస్తుంది, ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇకపోతే
గారి పథకాన్ని క్రోడీకరించుకొని అమ్మఒడి ఇస్తూ అందరికీ కూడా 15,000 ఇవ్వడం జరిగింది. చంద్రబాబు గారు నిస్సిగ్గుగా నిన్న మాట్లాడతారు, పేరు మార్చి కాపీ తయారు కాపీ కొట్టేసి తల్లికి వందనం అనేది లోకేష్ బుర్రలో నుంచి వచ్చిందన్నట్టుగా మాట్లాడతారు. ఎంత సిగ్గుచేటు, ఎంత బాధాకరమైన విషయం. ఒక పేదలను ప్రేమించే గుణం ఉండే కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళ ఆలోచనల నుంచే పేదల గురించి పథకాలు వస్తాయి తప్ప ఇవన్నీ కాపీ కొట్టేసి మాట్లాడుతున్నాం. అందుకే మరి గౌరవనీయ కార్యకర్తలకు, నాయకులకు నేను మనవి చేస్తున్నాను, ఇదొక మంచి అవకాశం. అందరూ స్వాగతం చెప్పే వాతావరణంలో ఉన్నారు. మనం ఇది అయిన తర్వాత ఈరోజు కాన్స్టిట్యున్సీ మీటింగ్ అయిపోతుంది. ఇది అయిన తర్వాత 19వ తేదీ టౌన్ మీటింగ్, మున్సిపాలిటీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. 20వ తేదీ రూరల్ మండలం మీటింగ్ పెట్టుకుంటున్నాం. 21 చిల్లకూరు మండలం మీటింగ్ పెట్టుకుంటున్నాం. అదేవిధంగా 22 కోట మండలం, 23 మరి చిట్టమూరు మండలం, 24 వాకాడు మండలం పెట్టుకొని ఇవే విషయాలు ఇంకా లోకల్గా ఉన్నటువంటి అందుబాటులో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమం క్రమశిక్షణతో ఒక సిస్టమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకుడు ఏ రకంగా అయితే ఇంటింటికి పోయి తలుపు తట్టి మీకు 1 సంవత్సరం అయిపోతుంది, అదే మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు చెప్తే ఎంత భయానకమైన పరిస్థితుల్లో కూడా, కరోనా లాంటి భయానకమైన పరిస్థితుల్లో కూడా బాధ్యతగా ఇచ్చాడు. ఈరోజు ఎక్కడ కూడా ఏమీ లేకుండా ఈ రకమైన వాతావరణంలో మరి సంవత్సరంలో ఎన్ని పథకాలు ఇచ్చారన్న విషయం మీరు గుర్తు చేసుకోండి, మీరే బేరే చేసుకోండి అని కూడా తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ రకంగా మాట్లాడుతూ పోతే 2-3 రోజులు మాట్లాడుకోవచ్చు. నేను ఒక విషయం చెప్తున్నా, మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. దానికి అడిషనల్గా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి జగనన్న విదేశ విద్యా దీవెన అని ఒక పథకం పెట్టారు. విదేశాల్లో చదివేదానికి అవకాశం వచ్చి కేవలం డబ్బు లేకుండా ఆగిపోతే వాళ్ళకి 4 దఫాలుగా ఫీజు రియంబర్స్మెంట్ కరెక్ట్ టైంలో ఏర్పాటు చేసేవాడు. నాలుగు ఇన్స్టాల్మెంట్లు ఆయన గవర్నమెంట్లో 1,10,00,000 వరకు మ్యాక్సిమం 1,10,00,000 రూపాయలు కూడా ఒక విద్యార్థికి, అసలు కోటి అనే పదం, లక్ష అనే పదం వినటువంటి కుటుంబాల నుంచి విదేశాల్లో పోయి చదువుకునేందుకు 4 ఇన్స్టాల్మెంట్లో 3 పర్ఫెక్ట్గా వేయడం జరిగింది. మరి 4వ ఇన్స్టాల్మెంట్కి వచ్చేటప్పటికి ప్రభుత్వం మారిపోయింది. ఈరోజు అల్లాడిపోతున్నారు. అక్కడ చూస్తే ఫీజు కట్టకపోతే దేశాన్ని పంపిస్తున్నారు, తిట్టడానికి ఫుడ్ లేదు. అదే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా ఉండేది. అదే రకంగా ఫీజు రియంబర్స్మెంట్ నాలుగో ఇన్స్టాల్మెంట్, మూడో ఇన్స్టాల్మెంట్ బకాయిల వల్ల ఇంజనీరింగ్ విద్యార్థులు మరి వాళ్ళు.